హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో ముందు వచ్చిన రెండు కాయిన్లు ఏంటంటే రేర్ కాయిన్లు అండి. ఎందుకని అవి రేర్ కాయిన్లు అంటే వాటిపైన 5 అనే నెంబర్ లేకపోవడం వల్ల అవి రేర్ కాయిన్లు అండి. మీ ఎవరి దగ్గరైనా సరే అలాంటి కాయిన్లు ఉండి దానిపైన 5 అనే నెంబర్ లేకుండా ఉంటే, 5 అనే నెంబర్ లేకుండా ఉన్న కాయిన్లు మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. ఆ కాయిన్లు అయితే వెంటనే సేల్ అవుతాయండి. ఇది విలియం కింగ్ 3 అండి, 1840 కాయిన్. ఎలాంటి కాయిన్ ఉన్నా కానీ ఇది వెంటనే సేల్ అవుతుందండి. మీ ఎవరి దగ్గరైనా ఈ వీడియోలో కనిపిస్తున్న కాయిన్లు సేమ్ కాయిన్లు అంటే సేమ్ అంటే ఏ కాయిన్లు ఉండవు, ఎలాంటి కాయిన్లు ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. Okay, thank you friends.